పదహారు. పవిత్ర గ్రంథాలు. ఒకటి. నీవు సత్యమును గురించి మాట్లాడావంటే వాక్కుకు అందని దానిని మాటలలో బంధించటానికి ప్రయత్నిస్తున్నావన్నమాట. కనుక నీ మాటలకు విపరీతార్థాలు తీసే ప్రమాదం ఏర్పడుతుంది. భగవంతుణ్ణి గురించి వివరించే మత గ్రంథాలను చదివేవాళ్లు అందుకే మూర్ఖులుగా తయారవుతారు. వాళ్ళు తమ ఇంగిత జ్ఞానం మీద ఆధారపడరు. మత గ్రంథాలలో ఏమి చెప్పబడిందని వారనుకుంటారో దానిమీద ఆధారపడతారు, అదే అనుసరిస్తారు. ఇలా ప్రసంగించి ఈ అంశాన్ని అద్భుతంగా నిరూపించే కథ చెప్పాడు గురువు ఒకనాడు. ఒక గ్రామంలో ఒక కమ్మరి ఉండేవాడు. అతని వద్ద కొత్తగా ఒక పిల్లవాడు పని నేర్చుకునేందుకు చేరాడు. తక్కువ కూలికే పని చేస్తానని ఒప్పుకున్నాడు. ఆ పిల్లవానికి వెంటనే పనిని గురించిన సూచనలు ఇచ్చాడు కమ్మరి ఈ విధంగా: జాగ్రత్తగా విను. నేను కొలిమిలో నుండి ఎర్రగా కాలిన ఇనుప ముక్కను పైకి తీసి డాగలి మీద ఉంచుతాను. అప్పుడు నా తల ఊపుతాను. దానిపై సమ్మెటతో ఒక వ్రేటు వెయ్యి. యజమాని తనను ఏం చేయమన్నాడని అనుకున్నాడో అలా చేశాడు సరిగ్గా ఆ పిల్లవాడు. మర్నాటి నుండి గ్రామానికి ఆ పిల్లవాడే కమ్మరి అయినాడు. రెండు. ఒక శిష్యుడు మత గ్రంథాలపై ఎక్కువగా ఆధారపడేవాడు. మాటిమాటికి ప్రమాణాలు ఎత్తి చూపుతుండేవాడు. అతనితో గురువు ఒకమారు ఇలా చెప్పాడు. ఒక వ్యక్తి మార్కెట్కొచ్చాడు. జేబులో జాబితా కనిపించలేదు. వెతగ్గా వెతగ్గా చివరకు చిన్న చిన్న కాగితం మడతల నడుమ జేబులోనే దొరికింది. సంతోషంతో దాన్ని చదువుకున్నాడు జాగ్రత్తగా. వస్తువులన్నీ కొనుగోలు చేసే వరకు దాన్ని పట్టుకుని చూసుకున్నాడు. కొనుక్కోవటం పూర్తయింది. అప్పుడు ఆ జాబితా అవతలకు విసిరివేశాడు. అది ఇక అతనికి పనికిరాని చిత్తు కాగితం ముక్క. మూడు. ఆధ్యాత్మికత అంటే ఏమిటి అని అడిగితే గురువు ఇలా చెప్పాడు. నీలో ఆంతరిక పరివర్తన తీసుకుని వచ్చేది ఆధ్యాత్మికత. పరంపరాగతంగా వస్తున్న సాధనా పద్ధతులను, మత గ్రంథాలలో చెప్పబడిన వారిని, ఋషుల నుండి మనకు వారసత్వంగా వచ్చిన వారిని అనుసరించటం ఆధ్యాత్మికత అనిపించుకోదా అని ఆ శిష్యుడు మరల అడిగాడు జిజ్ఞాసతో.
అవి చేయవలసిన పని చేయకపోతే ఆధ్యాత్మిక మార్గాలు అని ఎలా అనిపించుకుంటాయి? కప్పుకుంటే వెచ్చగా ఉండని దుప్పటి దుప్పటి అనిపించుకుంటుందా అన్నాడు గురువు. అయితే ఆధ్యాత్మిక పద్ధతులు మారుతుంటాయంటారు. మనుషులు మారుతుంటారు, వారి అవసరాలు మారుతుంటాయి. ఒకనాడు ఆధ్యాత్మికత అయినటిది ఇప్పుడు కూడా కావాలని లేదు. ఆధ్యాత్మిక మార్గాల క్రింద చలామణి అవుతున్నవన్నీ గతకాలంలో అనుసరింపబడ్డ సాధనా పద్ధతుల చిట్టాలు మాత్రమే. నీ కొలతలను బట్టి చొక్కా కత్తిరించాలి. చొక్కా కొలతలను బట్టి నిన్ను కత్తిరిస్తే ఎలా? నాలుగు. మత గ్రంథాలు మానవుల కోసం, మానవులు మత గ్రంథాల కోసం కాదు అని చెప్పి ఇలా వివరించాడు గురువు. బుద్ధుణ్ణి ఒకరడిగారు, స్వామీ, మీరు చెప్పే విషయాలు శాస్త్రాలలో లేవే, లేకపోతే వానిని ఆ గ్రంథాలలో చేర్చండి అన్నాడు బుద్ధుడు. ఏమీ అనలేక, అనకుండా ఊరుకోలేక ఆ వ్యక్తి మళ్ళీ అడిగాడు, స్వామీ, నా సాహసాన్ని మన్నించండి. మీరు బోధిస్తున్న విషయాలలో కొన్ని అంశాలు శాస్త్ర విరుద్ధంగా కూడా ఉన్నాయి. అయితే శాస్త్రాలను సవరించాలి అన్నాడు బుద్ధుడు. ఐక్యరాజ్య సమితిలో ఒక ప్రతిపాదన వచ్చిందని చెబుతారు. ప్రపంచంలోని ప్రతి మత గ్రంథాన్ని మార్చి వ్రాయాలి. అసహనాన్ని, క్రౌర్యాన్ని పెంచే అంశాలు వానిలో ఏవేవి ఉన్నాయో అవన్నీ తొలగింపబడాలి. మానవ మర్యాదలను అతిక్రమించే అంశాలనన్నింటినీ ధ్వంసం చేయాలి. దీన్ని ప్రతిపాదించింది ఎవరో కాదు, యేసుక్రీస్తే అని తెలిసి పత్రికా విలేకరులు క్రీస్తు గృహానికి పరుగులు తీశారు. ఆయన చెప్పింది చాలా సరళమైన విషయం. మనుషుల కోసం మత గ్రంథాలున్నాయి, వానిని మార్చుకోవచ్చు అవసరాన్ని బట్టి. ఐదు. గురువు ఈ క్రింది కథ చెప్పాడు శిష్యులకు. నస్రుద్దీన్ ఇంటికి ఒక బంధువు వచ్చాడు. ఒక బాతును కానుకగా తెచ్చి ఇచ్చాడు. ఆ బాతును చంపి వండి పెట్టాడు నస్రుద్దీన్ బంధువుకు. మర్నాటి నుండి నస్రుద్దీన్ ఇంటికి అతిథుల రాక ఎక్కువైంది. ప్రతివాడు వచ్చి నీకు బాతు తెచ్చి ఇచ్చిన వాని మిత్రుడికి మిత్రుడనని చెప్పేవాడు. బాతు పేరు చెప్పి వారు నస్రుద్దీన్ ఇంట్లో విందు భోజనం చేసి వెళ్ళేవారు. ముల్లా ఎలాగో కొన్నాళ్లు భరించాడు ఈ బాధను.
ఒక రోజున ఒక ఆగంతకుడు వచ్చి, మీకు బాతును కానుకగా తెచ్చి ఇచ్చిన బంధువు యొక్క మిత్రుని యొక్క మిత్రునికి మిత్రుణ్ణి అని చెప్పి తిష్టవేశాడు, విందు ఆరగించాలనే ఉద్దేశంతో. నజరుద్దీన్ సలసల కాగబెట్టిన వేడి నీళ్లు ఒక గిన్నెలో పోసుకుని వచ్చి ఆ వ్యక్తి ముందు పెట్టాడు. ఏమిటిది అని అడిగాడు ఆ వ్యక్తి. నాకు కానుకగా మా బంధువు తెచ్చి ఇచ్చాడు కదా ఒక బాతును, ఆ బాతును చంపి వండిన పులుసు యొక్క పులుసు యొక్క పులుసు యొక్క పులుసు అని చెప్పాడు నసరుద్దీన్. ఈ కథ చెప్పి గురువు, మనకు లోకంలో కొందరు కనిపిస్తుంటారు, ఆత్మసాక్షాత్కారం పొందిన మహాత్ముల యొక్క శిష్యుల యొక్క శిష్యులమని చెప్పుకుంటుంటారు అని ముగించాడు. ఒక ముద్దును మనం వార్తాహరుని ద్వారా అందివ్వగలమా? గురువు ఇంకొక విషయం కూడా చెప్పాడు. శాస్త్ర గ్రంథాలు పూర్వులు వ్రాశారు, వాటికి వ్యాఖ్యానం వ్రాసిన వాళ్ళున్నారు. ఆ వ్యాఖ్యానానికి వ్యాఖ్యానం ఉంటుంది, దానిపై ఉపన్యాసాలు చెబుతారు కొందరు. ఆరు. ఇంటర్వ్యూ జరుగుతోంది. మొదటి అభ్యర్థి లోనికొచ్చాడు. ఈ ఉద్యోగం మేము నీకు ఇవ్వాలంటే ఒక చిన్న పరీక్ష పెడుతున్నాం. అలాగే రెండు ప్లస్ రెండు ఎంత? నాలుగు. రెండో అభ్యర్థి లోనికొచ్చాడు. పరీక్షకు సిద్ధమేనా? సిద్ధమే. అయితే రెండు ప్లస్ రెండు ఎంత? పెద్దలు మీరు ఏది చెబితే అది. రెండవ అభ్యర్థికి ఉద్యోగం వచ్చింది. గురువు ఈ కథ చెప్పి సత్యానికి సంప్రదాయానికి ఉన్న తేడా ఏమిటో మీకు అర్థమై ఉండాలి అని అన్నాడు శిష్య బృందంతో. ఏడు. శాస్త్రాలలో ఇలా ఉన్నది కనుక మీరు విశ్వసించాలి అని చెప్పటం వల్ల ఎట్టి అనర్థాలు ఏర్పడతాయో గురువు ఆ రోజున సోదాహరణగా శిష్యులకు వివరించాడు. శాస్త్రాలలో ఈ కథ ఉన్నది. రైతు ఒకడున్నాడు. అతనికి ఒక బాతు ఉండేది. అది రోజూ ఒక బంగారు గ్రుడ్డు పెట్టేది. అతని భార్యకు దురాశ పుట్టింది. రోజూ ఒక గ్రుడ్డు ఏమిటి, అన్ని గ్రుడ్లు ఒకసారే సంపాదిద్దాం అని అనుకుని ఆ బాతును చంపింది. ఇంతవరకే అందులో చదివి ఒక నాస్తికుడు, ఇదంతా బూటకం, బాతేమిటి, బంగారు గ్రుడ్డు పెట్టడమేమిటి, ఎవరు చెప్పారు? మీ మత గ్రంథాలు మీ శాస్త్రాలు ఎలాంటి కాకమ్మ కబుర్లు చెబుతున్నాయో, ఎంత అసంబద్ధ విషయాలు ప్రచారం చేస్తున్నాయో దీన్ని బట్టి తెలుస్తుంది అని కొట్టిపారేశాడు.
ఒక శాస్త్ర పండితుడు దీన్ని చదివి ఇలా వ్యాఖ్యానం చెప్పాడు. ఆ దేవుడు చెప్పాడు శాస్త్రంలో అలాంటి బాతు ఉన్నదని, కనుక అది కరెక్టే అయి ఉండాలి. అది అసంభవమని అనిపించవచ్చుగాక అల్పబుద్ధులమైన మనకు. అయితే మీరు అడగవచ్చు, ఒక గ్రుడ్డు గ్రుడ్డుగా ఉంటూనే బంగారపు లక్షణాలు కూడా ఎలా కలిగి ఉంటుంది? పండితులు దీనికి రకరకాలుగా భాష్యాలు చెప్తారు. అయితే మనకు కావలసింది విశ్వాసం ఒక్కటే. ఎందుకంటే అది మానవుల మేధకు అంతుబట్టని రహస్య విషయం. ఒక మత ప్రచారకుడు ఈ శాస్త్ర విషయాన్ని చదివి దివ్యావేశానికి లోనైనాడు. అతను పట్టణాలు పల్లెలు తిరిగి జనులందరికీ బోధింపసాగాడు. మీరీ వాస్తవాన్ని అంగీకరించండి. మానవజాతి చరిత్రలో స్వర్ణయుగంలోని ఒకానొక సమయంలో భగవంతుడు బంగారు గ్రుడ్లు పెట్టే బాతును సృష్టించాడు. ఇదంతా చెప్పి గురువు ఇలా వ్యాఖ్యానించాడు. బంగారు గ్రుడ్ల అస్తిత్వంపై నమ్మకాన్ని పెంచే కంటే దురాశ దుఃఖమునకు చేటు అని ప్రజలకు బోధించటం మంచిది. ఎనిమిది. క్రొత్తగా ట్రైనింగుకు వచ్చిన సిపాయిలను ఒక సార్జెంట్ అడిగాడు, రైఫిల్కు వెనుకవైపు భాగానికి వాల్నట్ మాత్రమే ఎందుకు ఉపయోగిస్తారు? మామూలు కొయ్య కంటే అది గట్టిగా ఉంటుంది కనుక. తప్పు అన్నాడు సార్జెంట్. అది ఎలాస్టిక్గా ఉంటుంది కాబట్టి. ఇది కూడా తప్పే. అది నునుపుగా ఉంటుంది కనుక. కాదు, మీరు ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. వాల్నట్ ఉపయోగించడానికి గల కారణం చాలా సింపుల్. రూల్స్లో అలా ఉన్నది. శాస్త్ర ప్రమాణం అంటే ఇదే అన్నాడు గురువు. తొమ్మిది. శాస్త్ర ప్రమాణం ఒక్కటే ప్రధానమని నమ్మితే మనం చాలాసార్లు ఎదురుగా ఉన్న సత్యాన్ని కూడా చూడలేము అని గురువు చెప్పాడు. దీన్ని వివరిస్తూ గురువు రెండు దృష్టాంతాలు చెప్పాడు. డాక్టరు రోగి మీదికి వంగి చూశాడు. రోగి కదలటం లేదు. అమ్మా, మీ భర్తగారు ఇక లేరని చెప్పటానికి విచారిస్తున్నాను అన్నాడు. మంచానికి అతుక్కుని ఉన్న ఆ రోగి నీరసంగా, లేదు, నేను బ్రతికే ఉన్నాను అన్నాడు. మాట్లాడకండి, మీకంటే డాక్టర్కు బాగా తెలుస్తుంది అని చెప్పింది భార్య. పొరుగింటి వ్యక్తి నజరుద్దీన్ ఇంటికి వచ్చి, ముల్లాగారు, మీ గాడిదను ఈ పూటకు అప్పుగా ఇవ్వండి, పని వచ్చి పడింది అని అడిగాడు. అరెరే, ఇందాకనే ఎవరో తీసుకుని వెళ్ళారయ్యా అన్నాడు ముల్లా.
ఇంతలో దొడ్లో ఉన్న పాకలో నుండి గాడిద ఓండ్ర పెట్టడం వినిపించింది. ఆ వ్యక్తి, ఏమండి, గాడిద ఓండ్ర పెడుతున్నది కదా, వినిపిస్తోంది అన్నాడు. అందుకు నజరుద్దీన్ ఇలా అన్నాడు, ఏమయ్యా, నీవెవర్ని నమ్ముతావు, నన్నా నా గాడిదనా? పది. ఒక గ్రద్ద గ్రుడ్డు కోడి గ్రుడ్లలో కలిసింది. కోడి పొదిగింది. గ్రద్ద గ్రుడ్డు పిల్ల అయి తిరుగుతోంది మిగతా కోడి పిల్లలతో. దానికి తెలియకుండానే అది ఎగిరిపోవాలని అనుకుంటుండేది. తల్లి కోడిని అడిగింది, నేను ఎగురుతాను అని. అప్పుడే కాదు, నేను నేర్పుతా ఉండు అని కాలం గడుపుతోంది కోడి. పాపం గ్రద్ద పిల్ల తల్లి కోడిని కాదని ఎగరనే లేదు. కృతజ్ఞతాభారం దాన్ని కృంగదీసింది. అది అలాగే ఉండిపోయింది. అంతఃప్రేరణను అణచివేస్తే మనిషి సామాజిక బంధనాలకు చిక్కి ముందుకు పోలేడు అని గురువు చెప్పాడు. రమణ బోధ. మన పవిత్ర గ్రంథాలలో నిర్దేశింపబడిన నియమాలను, సమాజపు కట్టుబాట్లను, ఆచారాలను మనం పాటించవలసిందే కదా అని అడిగిన వారికి భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా జవాబు చెప్పారు. శాస్త్రోద్దిష్టమైన నియమాలు వ్యక్తికి చాలా వరకు ఉపయోగిస్తాయి. వాటిని అనుసరించడం మంచిదే. అయితే జ్ఞానార్జనకై చేసే ఆత్మవిచారణకు అవి ఆటంకములుగా ఉంటే లోపభూయిష్టమైనవిగా భావించి వానిని వెంటనే త్యజించవలసి ఉంటుంది.